లార్డ్. గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు ముప్పై నాలుగు కీర్తన ఒకటో వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించుదును, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ప్రియులారా, దావీదు భక్తుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ నేను దేవుణ్ణి స్తుతిస్తాను, నా నోట ఆయన కీర్తి ఉంటుందండి. కూర్చున్నా దేవునికి స్తోత్రం అంటాడు, ఫోన్ చేసినా దేవునికి స్తోత్రం అంటారు, ఇంకా ప్రయాణం చేసిన యేసయ్యానికి స్తోత్రం అంటాడు. ఎక్కడ పోయినా కూడా ఆయన నోట్లో బూతులు ఉండదండి, ఆయన నోట్లో దేవుని స్తుతి ఉంటుంది. చాలామంది నోట్లో బూతులు ఉంటుంది, చాలామంది నోట్లో పాన్ పరాకలు ఉంటుంది, చాలామంది నోట్లో ఆన్స్ ఉంటుంది, చాలామంది నోట్లో ఇంకా చెడ్డ మాటలు ఉంటుందండి. కానీ దావీదు నోట్లంట దేవుని నోట, నా నోట దేవుని స్తుతి ఉంటుందండి. ఈరోజు ప్రియ తల్లి విను, నీ కుటుంబంలో నెమ్మదిని కోల్పోవడానికి కారణము నీ నోట స్తుతి లేదు, కృతజ్ఞత స్తోత్రాలు లేదు. ఇంటి నిండా శాపము, ఇంటి నిండా కష్టాలు, ఇంటి నిండా అశాంతి నెలకొల్పినది. కాబట్టి మీ ఇంటిలో నెమ్మది కావాలన్నా, మీ హృదయంలో నెమ్మది కావాలన్నా, మీ కుటుంబాల్లో నెమ్మది కావాలన్నా నీ నోట స్తుతి ఉండాలి. లేచిన వెంటనే దేవా నీకు స్తోత్రమయ్యా, ఈరోజు నన్ను సజీవ లెక్కలో ఉంచినావు, నీ కృతజ్ఞతలనైనా అని చెప్పండి. దేవా నాకు ఉద్యోగం రాలేదు నైనా, దేవా నాకు పెళ్లి కాలేదయ్యా, నాకు ఇల్లు కట్టలేదు నైనా అనకండి. ప్రాణాలు పోతే ఏమి చేయలేం. అయ్యా ఈరోజు నన్ను ప్రాణంతో పెట్టావు, నీకు స్తోత్రం. అయ్యా ఎంతోమంది ముద్దనం లేకుండా ఉన్నారు నాయనా, నాకు ఈరోజు మూడు పూట్ల ఆహారం ఇచ్చావు, నీకు స్తోత్రం. ఎంతోమంది అమ్మా నాన్న లేకుండా ఉన్నారు యేసయ్యా, నాకు తల్లిని తండ్రిని ఇచ్చావు, నీకు స్తోత్రం. ఎంతోమంది ఉద్యోగం లేకున్నారయ్యా, నాకు ఉద్యోగం ఇచ్చావు, నీకు స్తోత్రం. ఎంతోమంది పిల్లలు లేకుండా, ఇట్లాగా నీ నోట కూర్చున్న స్తోత్రం ఉండాలి, లేచిన స్తుతి ఉండాలి, పని చేసిన స్తుతి ఉండాలి. ఆ కృప దేవుడు మీకు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప తోడుంచండి. ఎంతోమంది దురాత్మ శక్తుల ద్వారా పీడించబడుతున్నారు, మాంత్రిక శక్తుల ద్వారా పీడించబడుతున్నారు. యేసు నామములో ఇప్పుడే ఆ కట్లు తెంపుతున్నాం తండ్రి, యేసు నామములో తెంపుతున్నాం తండ్రి. అదిగో నాయన, ఎంతోమంది నాయన భార్య భర్తలు విడిపోయి దూరం అయిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడే వారి మనస్సులో ఉన్న గా గూడు కట్టుకున్న ఆ యొక్క కక్షల్ని తొలగించిన యేసు నామములో వారిని సమాధానపరిచి ఒక్కటవును గాక నా ప్రార్థన. అలాగే తల్లిదండ్రుల్ని బాధించే పిల్లలు చాలామంది ఉన్నారు, వారి మనస్సు మార్చండి, వృద్ధాప్యముల తల్లిదండ్రుల్ని కాపాడండి. అయా ప్రత్యేకించి ఆహారం లేకుండా ఆకలితున్న వారికి సహాయం చేయండి. ఉదయకాల పుట్టినరోజు బర్త్డే జరుపుకున్న అయా వివాహం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.